అనంతపురం జిల్లా గుత్తిపట్నంలో గ్రామసింహాలు స్వైర విహారం చేస్తున్నాయి. మున్సిపాలిటీ పరిధిలోని 25 వార్డులున్నాయి. ఏ వీధిలో చూసినా వీధి కుక్కలు స్వైర విహారం చేస్తూ ఎవరిని వదిలిపెట్టకుండా ఎవరిని పడితే వారిపై దాడికి తెగబడుతున్నాయి. అంతేకాకుండా చిన్నారులను సైతం వదలడం లేదు. చిన్నారులు కాలనీలో ఇంటి నుండి బయటకు అడుగు పెట్టాలంటే గుత్తి ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. కుక్కల దాడులతో కాలనీవాసులు బెంబేలెత్తిపోతున్నారు. గ్రామాల్లో పులులు సంచరిస్తే ఎలాంటి భయంకరమైన వాతావరణం ఉంటుందో అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలోని కుక్కల దాడులపై ప్రజల్లో ఇంత తీవ్రమైన భయాందోళన నెలకొంది. ఇప్పటికే గుత్తిలో దాదాపు ఒక నెలలోనే 120 మందికి పైగా వ్యక్తులు చిన్నారులపై కుక్కల దాడులకు తెగబడ్డాయి. అంతేకాకుండా వీధిలో ద్విచక్ర వాహనాలు వెళుతున్న ద్విచక్ర వాహనదారులను మరీ వెంటపడి వారిపై దాడి చేసి వారిని గాయపరుస్తున్నాయి. కుక్కల దాడులపై పలుసార్లు కాలనీవాసులు మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా మున్సిపాలిటీ అధికారులు కుక్కలు తరలించడంలో పూర్తిగా విఫలమయ్యారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు దీనిపై దృష్టి సారించి కుక్కలతో బెంబేలెత్తిపోతున్న ప్రజలకు, వారి చిన్నారులకు కుక్కల దాడుల నుంచి రక్షణ కల్పించాలని కాలనీవాసులు డిమాండ్ చేస్తున్నారు.
కోడు ఒప్పుకుంటావా నువ్వు? నన్ను ఇట్లా కళ్ళు పెద్దవి చేసి ఇట్లా ఏ లేదు చూపిస్తేనే నేను చెయ్యి వెనక్కి తిప్పుతా.
వద్దు. నీ కుక్కలుంటే చూడి కొరికేటట్టున్నాయి.
అన్నిటికీ దాని అన్ని అందరినీ కలిపేసుకుంటూ కొందా.
కొరకాలి ఇప్పుడు పన్నేసి బ్రహ్మాండంగా ఉంటుంది కదా మనిషి.
మా గేర్లో కుక్కలు ఎక్కువైపోయినాయి. 20 కుక్కలు ఉన్నాయి, కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. పిల్లలు వచ్చినా పిల్లల్ని కొరికేకి వస్తున్నాయి, బండ్ల మీద వచ్చినా బండ్ల మీదనే ఎంట పడకుండా వస్తున్నాయి కుక్కలు. దానిని తొలగించి దానిని పట్టకపోవాల్సిందిగా కోరుతున్నాము. అధికారులకు చెప్తున్నాము. ఎంతమందికి చెప్పినా పట్టించుకోవడం లేదు వాళ్ళు. మేము అధికారితో అడుగుతున్నాము, ఆ కుక్కల్ని పట్టకపోయి మాకు రక్షణ కలిగించాలని కోరుతున్నాం.
కుక్కలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరికి చెప్పినా పట్టించుకోవడం లేదు. పిల్లల మీదకి పోతున్నాయి. పిల్లల్ని బయట పంపించాలంటే భయం వేస్తుంది. బండ్ల మీదకి కానీ పోతున్నాయి. దయచేసి అధికారులు పట్టించుకొని దాన్ని తీసుకొని పోవాలని కోరుచున్నాను.
ఎన్ని కుక్కలు ఉన్నాయి దాదాపు వీధిలో?
దాదాపుగా 20 కుక్కలు పైన ఉన్నాయి మా గేర్లో.
ఎవరైనా పెంచుకుంటున్నారా అవి ఎలాక?
లేదు, వీధి కుక్కలే.